హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి. ఈ రెడీమేడ్ బ్లౌజ్కి మనకి హ్యాండ్స్ పొడవుగా ఇచ్చాడనమాట. నాకు ఇంత పొడవు అవసరం లేదు, నేను తగ్గించేస్తున్నాను. చూసారా, మీడియం సైజులో ఉందన్నమాట. ఈ హ్యాండ్స్ నేను తీసేసి కట్ చేసి మళ్ళీ నేను ఎలా వేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? హ్యాండ్స్ని నేను ఓపెన్ చేసేస్తాను, ఎలా చేయాలనేది కూడా చూపిస్తానండి. ఇప్పుడు ఇలా బ్యాక్ సైడ్ తీసేసి ఇలా ఈ కుట్టు ఉంది కదండి, ఈ కుట్టు అనేది మొత్తం ఓపెన్ చేసేయాలి. ఈ కుట్టు ఓపెన్ చేయాలి. అలాగే ఈ సైడ్ కుట్లు ఉన్నాయి కదా, ఈ సైడ్ కుట్లు కూడా ఓపెన్ చేసేయాలన్నమాట. నేను ఈ ఓపెన్ చేసేసి నేను చూపిస్తాను మీకు. ఓపెన్ చేయడం ఏం లేదండి, ఇలా పిన్ సాయంతో మనం ఈ కుట్టుని కుట్లనే ఉంటాయి కదా, ఇవి ఒకటొకటి ఇలా ఇలా లాగేస్తే వచ్చేస్తాయి. ఈ సైడ్ అంతా కూడా ఇలా ఇలా ఓపెన్ చేశాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఈ రౌండ్ అంతా కూడా ఓపెన్ చేయాలి. మొత్తం ఓపెన్ చేశాను. హ్యాండ్ అంతా తీసేస్తే మనకి ఇలా ఉంది. ఆల్రెడీ పైన లేస్ అనేది ఉందన్నమాట. లేస్ పోకుండా జాగ్రత్తగా కుట్లు అనేది తీసుకోవాలి. నేను అలాగే తీసేసాను. ఈ సైడ్ ఈ సైడ్ కూడా ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ మనం కట్ చేసుకోవాలండి. మనకి ఎంత పొడవు కావాలనేది చూసుకుని కట్ కటింగ్ చేసుకోవాలి. ఇలా సమానంగా తీసుకోండి, రెండు కూడా సమానంగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఆపోజిట్లో ఉండాలి. ఈ ఫ్లవర్ ఈ ఫ్లవర్ ఉన్నాయి కదా, ఇలా ఆపోజిట్లో వేసి కట్ కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఒకటి లైనింగ్ కనిపించేలాగా వన్ సైడు, ఒరిజినల్ కనిపించేలాగా వన్ సైడ్ వేసుకుంటే మనకి కటింగ్ అనేది సరిగ్గా రాదండి. వన్ సైడ్కి వచ్చేస్తాయి అన్నమాట. రెండు హ్యాండ్స్ కూడా వన్ సైడ్కి వచ్చేటట్టు వచ్చేస్తాయి. అవి చూసుకుని వేసుకోవాలి మీరు. నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం కుట్టగా కూడా ఫైవ్ ఇంచెస్ వస్తుంది. ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే ఫ్లవర్ అనేది కట్ అవ్వకుండా నేను కొంచెం పొడవు అనేది పెట్టుకుంటున్నాను. నేను ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇలా మనకి ఇలా డౌన్గా. ఇక్కడ మెజర్మెంట్ ఏం తీసుకోవడానికి ఏం లేదండి, ఆల్రెడీ కటింగ్ ఉంది కాబట్టి దాన్ని బట్టి నేను కట్ చేసేసుకుంటున్నాను. మీరైనా సరే దీనికి ఏమి మెజర్మెంట్స్ ఏమి కొలతలు ఏం అవసరం లేదండి. జస్ట్ ఉన్న దాని మీద కొంచెం ఒక వన్ ఇంచో టూ ఇంచెస్ తగ్గించుకుని మీరు కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, కాకపోతే ఇవి సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఇలా కరెక్ట్గా ఒక టాకా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నేను ఫ్రంట్ సైడ్కి చూసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ అనుకుంటున్నాను, ఇది బ్యాక్ అనుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి ఒక హాఫ్ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా లోతు అనేది తీసుకున్నాను. ఇక్కడే కొంచెం ఇది ఫ్రంట్ కానీ తెలియడం కోసం ఒక చిట్కా పెడుతున్నాను ఈ విధంగా. ఇది ఫ్రంట్కి వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్స్ వేసేటప్పుడు డ్రెస్సులకు కానీ బ్లౌజులకు కానీ ఒకటే చెప్తున్నానండి. మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మనకి ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఉండేటట్టు చూసుకుని మనం స్టిచ్ వేసుకోవాలి. అందుకే ఒక మార్కింగ్ అనేది పెడుతున్నాను. లేదు మనం అంచనాగా కూడా కుట్టేసుకోవచ్చు, కానీ కొత్తగా కుట్టుకునే వాళ్ళకి తెలియదు కాబట్టి ఇలా ఒక మార్కింగ్ అనేది వేస్తున్నాను. ఇది ఇటువైపు పెట్టి నేను ఇక్కడ దీని మీద పెడుతున్నాను. ఇలా ఇలా అంటే కొంచెం దీన్ని దీని నార్మల్ దానికి పడుతుంది. ఇలా వేయడం వల్ల ఏంటంటే కొంచెం మనకు రెండు కూడా సమానంగా వస్తాయి. లేదంటే ఒక చిన్నది ఒకటి పెద్దది వస్తుంది హ్యాండ్స్. ఇవి కరెక్ట్గా చూసుకుని ఇలా మెజర్ చేసుకుని వేసుకోండి. ఇలా కుట్టేటప్పుడు ఈ సైడ్ కానీ ఈ సైడ్ కానీ మనకి ఏమైనా క్లాత్ తక్కువ వచ్చింది అనుకోండి, క్లాత్ అనేది కొంచెం అటాచ్ చేసుకోవాలి. మీ దగ్గర ఇదే క్లాత్ కట్ చేసిన క్లాత్ మనకి సరిపోదు, ఏదైనా వేద్దామన్నా కూడా మనకి సరిపోదండి. వేరే కలర్ ఏదన్నా చూసుకుని కొంచెం జాయింట్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే సరిపోతే ఓకే. ఇక్కడ నుంచి మనం స్టిచ్ వేస్తాం కదా, ఇంతవరకు రావాలి, సరిపోయింది. ఇంకేం జాయింట్ ఏం అవసరం లేదు, నేను నార్మల్గానే కుట్టేస్తాను. ఇప్పుడు కుట్టడం కూడా చూపిస్తానండి ఎలా కుట్టాలనేది. ఇక్కడ నుంచి మనకి మధ్యలో ఎక్కడైతే చిట్కా పెట్టుకున్నామో కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టేసి మనం స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనకి ఏంటంటే ఇక్కడ ఈ కరెక్ట్గా ఈ మధ్యలోకి రావాలి కుట్టు అనేది, ఈ ఎడ్జ్ మీద పడాలి. ఈ ఎడ్జ్ మీద వచ్చేటట్టు చూసుకుని స్టిచ్ వేసుకోవాలి. చూడండి, మనం హ్యాండ్స్ అనేది అతికేసాము ఈ విధంగా. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. మీరు ఒక కుట్టు అయినా వేసుకోవచ్చు, లేదు నాకు ఇంకొక కుట్టు కావాలి, ఇది ఇలా పైకి లేవకూడదు అనుకుంటే కనుక ఇంకో కుట్టు అనేది వేసేసుకోవచ్చు. కరెక్ట్గా ఇక్కడ ఈ సైడ్ నుంచి వేసుకురావాలి. ఇప్పుడు ఈ కార్నర్లో వేసాం కదా, ఇప్పుడు ఈ సైడ్ని ఇంకొక కుట్టు వేసుకుంటూ వచ్చేస్తున్నాను.
ఇప్పుడు ఈ సైడ్ హ్యాండ్ కూడా వేసేస్తున్నాను. ఇది కూడా సేమ్ అంతేనండి. ఇలా మధ్యలోకి వచ్చేలా చూసుకోవాలి. ఇది బ్యాక్ వచ్చింది, ఇది ఆల్రెడీ బ్యాక్ కాబట్టి బ్యాక్, ఇది ఫ్రంట్ చిట్కా పెట్టాం కాబట్టి ఇది ఫ్రంట్కి. మధ్యలో ఇలా చూసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఎక్కడైతే మార్కింగ్ పెట్టానో మార్కింగ్ దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా ఎడ్జ్లోకి రావాలి. హ్యాండ్ లూజ్ ఎంతో చూసుకుని ఇలా కింద వరకు కూడా మనం స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అలాగే ఈ సైడ్ కూడా అంతే. మనం మెజర్ చూసి లూజ్ చూసుకుని నడుం లూజ్ చూసుకుని మనం స్టిచ్ అనేది వేసేసుకుంటే మనకి బ్లౌజ్ రెడీ అయిపోతుందండి. మెజర్మెంట్ చూసుకుని నేను చేతులు కూడా ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. ఇలా రెండు మూడు స్టిచ్లు అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ ఎక్కడా కూడా మనం తీసి జాయిన్ చేసినట్టు అస్సలు ఉండదన్నమాట. చూడండి, మనకు రెడీమేడ్ బ్లౌజులు అయినా సరే, నార్మల్గా స్టిచ్ చేయించుకున్న బ్లౌజులు అయినా సరే ఈ విధంగా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం నార్మల్గా స్టిచ్ చేయించుకున్న బ్లౌజులు అయితే ఇటు పెట్టి ఇటు నుంచి స్టిచ్ వేస్తాం. ఈ విధంగా మనం ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీ పద్ధతిలో చూపించానండి. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు యూజ్ అవుతే కనుక మీరందరూ కూడా నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అలాగే ఎవరికన్నా కూడా ఈ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఓకేనండి, బాయ్.